పెట్టాను అనమాట. మధ్య చెత్తన్నాకి ఫుల్ ఫేవర్ అయిపోయారు అనమాట కదా నాని. అనమాట నూలు అప్పడాలు అలానే జీలకర్ర అప్పడాలు నా కోసం సపరేట్గా చేశారు. పొరటాలు తినడానికి పొంగడాలు, మా ఆయన తినడానికి అరి. ఇలాగ మాలాగా మీరు మీ అత్తారింటి నుంచి ఏవేవి తెచ్చుకుంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినాను అనమాట. ఇవి వచ్చేసరికి మేము తెచ్చుకునే సామాన్లు ఏవైనా మీకు మధ్యాహ్నం కర్రీ వచ్చేసరికి ఇగోండి సొంత దుంపలు, జునువులు, పుల్లకూర.
వచ్చారు. వచ్చిన తర్వాత ఇద్దరు కూతురులతో ముచ్చట్లు ఆడుతున్నారు.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుడుము పెట్టాను అనమాట. నిన్న రుబ్బ ఆడలేదు, రుబ్బ బయట మీద తీసుకొచ్చేసాము, అది ఉడుకుతుంది. చట్నీ అయితే చేసేసాము. ఇగోండి ఇప్పుడే చేసేసాను అనమాట. పోపు పెట్టేసి ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది లోపల పెట్టేయాలి. ఆల్రెడీ నేను నైట్ అన్నం వండిపోయింది, అది చద్దన్నం కింద చేసాము. ఇప్పుడు ఒక్కొక్క కుడుము మొక్క వేసుకొని ఆ అన్నం తినేస్తాం అనమాట. హ్యాపీగా అయిపోతుంది. అనేది కంటిన్యూ చేస్తుంటాను, స్కిప్ చేయకుండా విష్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. మా ఇంటి దగ్గర నుంచి బోల్డ్ సంసారం తీసుకొచ్చాము అనమాట. మా అత్తమ్మ గారు ఆ బోల్డ్ కట్టారు, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను ఏమేమి కట్టారన్నది. ఓకేనా? వెయిట్ అండ్ అలాగా ఎంతమంది చద్దన్నం తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఆయన అయితే ఈ మధ్య చద్దన్నంకి ఫుల్ ఫేవర్ అయిపోయారు అనమాట కదా నాని, అదే తింటున్నారు. నాని ఇడ్లీ నంచుకొని తినన్నా నాకు అలా అలవాట్లేదు ధరణి, ఇలా నేను తినేస్తా పిండోవడం అప్పడం నంచుకొని అని చెప్పేసి తింటున్నారు.
ఇప్పుడు పిండారు, సూపర్గా ఉంది.
పిండొడియాలా? సో ఇప్పుడైతే మేము కొంచెం చద్దన్నం పెట్టుకొని ఇడ్లీ నంచుకొని తింటాను.
చేసింది.
నాకు అలవాటు అనమాట ఇడ్లీ నంచుకొని చద్దన్నం తినడం. గీతకకి అమ్మ సెల్ల కావాలట.
ఎన్ని సంవత్సరాలు అయిపోయింది
ఏంటి నాన్న?
చద్దాన్ని తిని? ఎన్ని సంవత్సరాలు అయిపోయింది?
నేనా
లాస్ట్ టైం ఎప్పుడు తిన్నా?
మక్కువలో ఉన్నప్పుడు తిన్నాను, అది కూడా చాలా చిన్న వయసులోనే కదా, ఒక సెవెంత్ క్లాస్ ఆ టైంలో అనమాట. అంటే ఇప్పుడు నియర్లీ టెన్ ఇయర్స్ చద్దన్నం.
నియర్లీ టెన్ ఇయర్స్ అయిపోయింది.
మళ్ళీ మొన్న అత్తమ్మ గారి దగ్గర తిన్నాం కదా ఇంటికి, మటన్తో తిన్నాను చద్దన్నం.
తిన్నావా?
సో మళ్ళీ తర్వాత ఇది అనమాట.
చద్దన్నం మిగిలిపోయినా?
అదే మిగిలిపోయిన అన్నం తెల్లవారు నీళ్ళు వేశారు కదా. ఓహో, రాత్రి ఇది పులియబెట్టి అలాగే చద్దన్నం అంటున్నావా? అలాగే తినలేదు. నాలుగు రోజుల తర్వాత నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. అది చద్దన్నం విత్ ఇడ్లీ తిన్నాను అనమాట. నాకైతే నోటికి చాలా రుచిగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ అలా తినడం వల్లేమో కానీ ఇంకా డైలీ తింటే బాగుంటుందేమన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. చూద్దాం, అది కూడా కొన్ని రోజులే మోజు ఉంటుంది, దేని మీదైనా ఏదైనా బోర్ కొడుతుంది. ఇప్పుడు టిఫిన్లు తిని తిని బోర్ కొట్టేసి ఇంకా చద్దన్నం దగ్గరికి దిగాము. ఇది కూడా తిన్నాక బోర్ కొడితే మళ్ళీ ఇంకొక దాని మీద. మనిషి అన్నాక అంతే కదా ఫ్రెండ్స్, అన్ని మార్పులు మనిషిలోనే మారుస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటమ్మా?
అమ్మ పని చెప్తా.
పెన్ను కాదు, పెన్సిల్ తిప్పు.
ఆ పని.
అదేంటి షార్ప్నర్? ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు. పెన్సిల్, ఇది పెన్సిల్, ఇది షార్ప్నర్.
పెన్సిల్.
ఓకే తిప్పు.
మా అత్తమ్మ గారు వాళ్ళు ఇచ్చిన సామాన్లు ఏంటో మీకు నేను చూపిస్తాను చూడండి. అప్పడాలు అనమాట, నూలు అప్పడాలు, అలానే జీలకర్ర అప్పడాలు నా కోసం సపరేట్గా చేశారు. మొత్తం మూడు కట్టలు, చిన్న ఒడియాలు కూర వండుకోవడానికి, పిండి ఒడియాలు చక్కగా నంచుకొని తినడానికి, గులాబీ పువ్వులు యాభై గులాబీ పువ్వులు తీసుకొచ్చిండ్రు అనమాట తినడానికి. ఎందుకు అమ్మమ్మ గారు అని అంటే వినకుండా చేశారు. ఇదిగోండి చేగుడాలు తినడానికి, మినప్పప్పు, నెక్స్ట్ ఇడ్లీ నూక, వరి నూక, నెక్స్ట్ ఇంకేటమ్మా అవి
పురటాలు తినవచ్చు, పొంగడాలు.
పొరటాలు తినడానికి, పొంగడాలు, మా ఆయన తినడానికి అరిసెలు అన్నీ తీసుకొచ్చారనమాట. అసలు చూడండి ఇవి ఎన్ని సామాన్లు చూడండి. ఇలాగ మాలాగా మీరు మీ అత్తారింటి నుంచి ఏవేవి తెచ్చుకుంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పంపిస్తావు, మంచి వాళ్ళు పంపిస్తావు.
అంటే మా కన్నోరింటి దగ్గర నుంచి నేను ఇవేటి తెచ్చుకోలేదు, అత్తారింటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, అందుకే మరీ మరీ చెప్తున్నాను అనమాట. ఎప్పుడు వెళ్ళినా వీళ్ళు ఒప్పుకోకుండా అన్నీ కడుతూ ఉంటారు అనమాట. ఇవి సామాన్లు, ఇవన్నీ సర్దుకోవాలి, ఇవి ఎక్కడ పడితే అక్కడ పెట్టాలన్నమాట డబ్బాలు చూసుకొని. ఇంకా వరిపిండి, జీడిపప్పు, పంచదార, కందిపప్పు ప్యాకెట్లు అన్నీ మర్చిపోయామని మా అమ్మమ్మ గారు వచ్చి నుంచి గోల్ అయిపోతున్నారు అనమాట. అవి తీసుకురాలేదే తీసుకురా ఫోన్లండి మళ్ళీ వెళ్తాం కదా అప్పుడు తీసుకొద్దామని చెప్పేసి అన్నాను నేనైతే. సో అది మ్యాటర్. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసుకోవాలి.
పెట్టేస్తానా?
ఇగోండి ఫ్రెండ్స్ మొత్తం సర్దేసామన్నమాట కిందన. అంటే తినవలసినవన్నీ ఇవి అన్నట్టు అప్పడాలు, పిండోడియాలు అన్నంతో నంచుకోవడానికి గట్ట, నూకలు గట్ట బ్యాక్ పెట్టేసాను ఒక రెండు డబ్బీలు ఉంటే. గులాబీ పూలు, చేగుడాలు అవన్నీ కింద కిందన పెట్టేసినాను అనమాట. ఇవి వచ్చేసరికి మేము తెచ్చుకునే సామాన్లు ఏమైనా మిగిలిపోతే ఇక్కడ పెడతాము. ఇవి వచ్చేసరికి గీతమ్మ ఇప్పుడు తినడానికి తెచ్చుకుంది. ఇవేంటమ్మా ఫ్రెంచ్ ఫ్రైస్ గట్ట నేను మా ఆయన తెస్తే ఉంచిందనమాట, అవి ఉన్నాయి అంతేనే. ఇలా ఉంది ప్రస్తుతానికి సర్దుగా సర్దుగా, అంతకుముందు మరీ దారుణంగా ఉండేదిలేండి. ఈరోజు అయితే మధ్యాహ్నం కర్రీ వచ్చేసరికి ఇగోండి సొంతి దుంపలు, జునువులు, పుల్లకూర అనమాట. ఇందులో నేను జునువులు అయితే తినాలండి, నాకు మీద నా మగ్గు లాంటిది వేసేసి సొంతి దుంపలు వేసేస్తారు అంతేనే, అలా అలా తినేస్తారు. ఇప్పుడే రైస్ కూడా పెట్టేసామన్నమాట, ఇంకేం పని లేదు, పడుకోవచ్చు చక్కగా. ఇప్పుడు రెస్ట్ దొరికింది పన్నెండు గంటలకి కదా అమ్మమ్మ గారు.
అంతే.
ఈరోజు కొంచెం పని ఎక్కువ అయినట్టు అనిపించింది, ఇవన్నీ వంపుకోవడం ఎక్కడొక్కడ సర్దడం వల్ల. బట్ నీట్గా అయిపోయిందిలేండి ఈ రోజుతోని. రేపు వచ్చేసరికి అసలైన పని ఉందన్నమాట. దేవుని సామాన్లు అన్నీ తీసేసి దోమేసి అవన్నీ ఎత్తి పెట్టేది ఉంది, అది రేపు చేస్తాము. గీతు బట్టలు వేసుకోమా. సో టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చారు. వచ్చిన తర్వాత ఇద్దరు కూతురులతో ముచ్చట్లు ఆడుతున్నారు అనమాట. నీకు ఇదే పనే తెల్లార్లు రాత్రులు, కూతుర్లే ప్రపంచం అయిపోయారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనల్ని అసలు పట్టించుకోవడం కూడా పట్టించుకోవడం, కనీసం మొఖం ఎత్తిన మొహం కూడా చూడట్లేదు. అప్పుడే పోరు కొట్టాను నేను.
బట్ చాలా హ్యాపీగా గడుస్తున్నాయి అనమాట ప్రస్తుతానికి ఉన్న రెండు రోజులు కూడా. గీత మాత్రం ఎన్ని దరువులు కాస్తుందో తెలీదు. ఆ లెనీషాకి ముద్దు పెట్టడానికి, అది ముద్దు పెడుతుంది, మేము ముద్దు పెట్టకే అంటాము. విందు
అవును, అన్నీ తినేస్తుంది. ఆ ఎంగిలి ముద్దట వెళ్ళి ముద్దు పెడతాను అని అంటది. అది తప్పుగా చెప్పండి.
మంచిది కాదు కదా స మళ్ళీ ఏమైనా సబ్బు వచ్చినా ప్రాబ్లం అని మా బాధ అనమాట అంతే. ఏదో పురుగు వచ్చింది గీత, పురుగు వచ్చింది, సౌండ్ వస్తుంది. అమ్మో నాని గీతక మొక్కలు కడుక్కోకపోతే సౌండ్ వస్తుందట, మొఖం కడుక్కోవాలి గీతక. జడేసుకోదు, మొహం కడుక్కోదు, పళ్ళు పుచ్చిపోయి అమ్మ పురుగు వచ్చింది.
గీత పళ్ళు పుచ్చిపోయి కదా, అందులోపల నుంచి వచ్చింది. ఆ బ్రష్ సరిగ్గా చేసుకోవాలి రోజు బ్రష్.
సో ఇప్పుడైతే అలా కూర్చొని టైం స్పెండ్ చేయడమే అంతేనే. నైట్కి ఒక్క రైస్ పెట్టుకోవాలి. మా అమ్మమ్మ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇప్పుడు కూర్చుంటారు, అందరం కలిసి ముచ్చట్లు ఆడుకుంటాం అంతే.